హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. పాహి మాం పాహి శరణు ప్రభు శరణు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్య ప్రదార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన కళ్యాణార్థం శ్రీ నారాయణ నామస్మరణం సర్వపుణ్యం నారాయణ పాదాలు సమర్పిస్తుంది. సత్యనిష్ఠుడు శిష్యుల వంక చూస్తున్నప్పుడు వెంటనే శ్రావణభూతి సహజంగా అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి. శ్రావణభూతి గురువుగారు, ఇప్పుడు చాతుర్వర్ణ కులాలు ఎందుకు ఏర్పడ్డాయి? నాయన, మీరు ఇదివరకు విన్నాం కూడా, అనేక మార్లు విన్నా, అనేక శాస్త్రాలు చెప్పున్నారు, అనేక మంది మేధావులు, ఎంతో వేద పండితులు, వేద జ్ఞానులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో చెప్తున్నారు. ఈ వర్ణాశ్రమ ధర్మం అనేది మనం ఆర్యుల నాగరికత నుండి వచ్చింది. వర్ణాశ్రమ ధర్మం ఎందుకు ఏర్పడింది అనే దాని గురించి ఒక పెద్ద చర్చ మొదలైంది ఆనాటి సమాజంలో, సాంఘిక వ్యవస్థలో. అలాంటప్పుడు కొన్ని విభాగాలుగా విడిపోవాల్సి వచ్చారు. ఎందుకంటే జ్ఞానం, దైవ జ్ఞానము, భగవద్జ్ఞానము, సృష్టి జ్ఞానము ఇవన్నీ కావాలి. ఇవన్నీ కావాలనుకున్నప్పుడు వీడంతా కూడా బ్రహ్మను గురించి తపస్సు చేసినప్పుడు బ్రహ్మ జ్ఞానాన్ని ఇచ్చారు. ఎవరికైతే బ్రహ్మ జ్ఞానాన్ని ఇచ్చారో వాళ్ళు బ్రాహ్మణులు. ఎందుకంటే వాళ్ళు పండితులు, వారు పురాణ పురుషులు, అంటే పురాణాలను మనకు అందించేవారు, వేద వేదాంతులు. వ్యాస మహర్షి కన్నా మించినటువంటి వేదాలను విభజించిన వ్యాస మహర్షి అంతకన్నా జ్ఞాని ఇంకెవరూ లేరు. ఆయన అనంతమైన జ్ఞానాన్ని మన హైందవ సనాతన ధర్మానికి అందించారు. అటువంటి వారు వారిని బ్రాహ్మణులు అన్నారు. అంటే ఇది కులము అనేది తర్వాత వారికి వారు నిర్ణయించుకునేది. కానీ బ్రహ్మజ్ఞానాన్ని బోధించడానికి ఏర్పడినటువంటి వారు బ్రాహ్మణులు. ఎందుకంటే తత్వజ్ఞానాలంతా వారి దగ్గరికి చేర్చబడ్డాయి. వాళ్ళు ఆ దారిలో ప్రయాణించారు, భగవంతుడు వాడికి అందించారు. కనుక బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారు అని అర్థం.
ఇది అందరూ చెప్పేది. కులము అనేది అది వారి వారి కులం, ఎవరి కులం వారికి గొప్ప, ఒకరి కులం తక్కువ, ఒకరి కులం గొప్ప, ఒకరి కులం నీచం, ఒకరి కులం ఉన్నతం అని చెప్పేదానికి లేదు. తర్వాత ఏర్పరచుకుంటే ఏర్పరచుకుండొచ్చు, కానీ అది ఇప్పుడు ప్రస్తుతం చట్టం విరుద్ధం. కనుక వారి వారి కులం వారికి గొప్పది, ఎవరి కులం వారికి మంచిది. ఈ చాతుర్వర్ణంలో మొదటిది, ఎందుకంటే జ్ఞానం లేనిది ఎవరు జీవించలేరు. బుద్ధి భగవంతుడు మనకి మాత్రమే ఇచ్చాడు, ఇతర జంతువులకి, కీటకాలకి, క్రిములకి ఇవ్వలేదు. కనుక ఈ బుద్ధి ఉంది కనుక కాబట్టి మీరు ఎలా జీవించాలో నేను తెలియజేస్తానని పరమాత్మ అనుకున్నప్పుడు వారికి ఇలా తత్వాన్ని ఇచ్చాడు. తర్వాత క్షేత్రం ఉన్నవాడు క్షేత్రపాలకుడు. అంటే క్షేత్రపాలకుడు అంటే భూమిని పరిపాలించేవాడు. పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి, దానికి కూడా క్షేత్రపాలకులు ఉంటారు, అది వేరే విషయం. ఇప్పుడు ప్రజల మాన ప్రాణాలు, స్త్రీలు వీళ్ళందరినీ కాపాడడానికి క్షత్రియ ధర్మం అని మన వేదాలు చెప్పబడింది. కనుక క్షాత్ర ధర్మం కలిగిన వారు క్షత్రియులు. అంటే వాళ్ళ పనేమి? క్షత్రియులు రాజ్య పరిపాలన చేస్తూ ప్రజల కష్ట సుఖాలను తీరుస్తూ ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరిగేలాగా ధర్మబద్ధంగా పరిపాలన చేయాలి అనేది క్షత్రియుల యొక్క భగవంతుని ఆదేశం. ఇది భగవంతుని శాసనం. ఇది వారికి వారు ఏర్పరచుకుంది కాదు, దైవ శాసనం. ఈ దైవ శాసనాన్ని తెలియజేసిన వారు మన పతాంజలి మహర్షి షడ్దర్శనాలు ఉన్నాయి కదా, అందరూ కూడా గొప్ప గొప్ప ఋషులు, సప్తఋషులు, మునులు, వేదాంతులు. కనుక తర్వాత ఇక దేశ రక్షణ, దేశ పరిపాలన వాళ్ళు క్షత్రియులు అనమాట. వ్యాపార రీత్యా అంటే మీ అందరికీ ఆహారం కావాలి, ఆహారానికి వస్తువులు కావాలి. మనం అనేక రుచులుగా వండుకోవాలంటే ఇంకా అనేక రకాల రుచులు ఉన్నాయి, షడ్రుచులు. ఈ షడ్రుచోపేతమైన భోజనం ఇష్టం. ఇవి ఎవరెవరికి ఇష్టం? బ్రాహ్మణులకి ఇష్టమే, క్షత్రియులకి కూడా ఇష్టమే. మరి ఇవన్నీ ఎవరు సమకూరుస్తారు? వాళ్ళ యొక్క ధర్మం వాళ్ళు నిర్వహిస్తున్నారు. మరి ఎవరు సమకూరుస్తారు? దానికని వ్యాపారం చేసేటటువంటి వ్యాస వైశ్యులు. వ్యాపార రీత్యా వ్యాపార ధర్మ వైశ్య అంటే వారు వ్యాపారం చేసి ధర్మబద్ధంగా ఎక్కడ అన్నీ వస్తే ఎక్కడెక్కడి నుంచి అన్నీ తెస్తారు, కొనుక్కొని వస్తారు, తీసుకొని వస్తారు, ప్రజలకు అందుబాటులో ఉంచుతారు. వారు కూడా పుణ్యాత్ములు, అందరూ పుణ్యాత్ములు. ఇక నాలుగవది శూద్ర కులం అన్నారు. శూద్ర కులం అంటే శుభప్రదమైనటువంటి కులములు. చాలా బాగా అర్థం చేసుకోవాలి మనం. అనేక మంది శూద్రులు అంటే నీచ కులం అనుకుంటారు, తప్పు, చాలా తప్పు. శూద్ర కులము అంటే సు అంటే ఏమి? మంచిది అని. ధ్రము శూద్రము అంటే ఏమి? శుభప్రదమైనటువంటి కార్యాలు చేసేవారు. ఎలాంటి కార్యాలు శుభప్రదమైంది? సమాజానికి ఏం కావాలి? రైతు పంటలు పండించకపోతే ఆహారం ఎక్కడ చూస్తుంది? వారు రైతులు.
అదే ఒక ఇంటికి కావాల్సిన తలుపులు దారబంధం చేసేవాళ్ళు వాళ్ళు ఆచారులు. ఇలా అనేక వండుకోవాలంటే కుండలు కావాలి, కుమ్మరి అంటే వారి వారి వృత్తుల బట్టి కులాలు ఏర్పడ్డాయి. వీళ్ళన్నీ లోకానికి మేలే చేస్తున్నారు కదా, అందరి సేవ చేస్తున్నారు వీళ్ళు కదా. వారి వారి వృత్తి ధర్మం వారు చేయకపోతే ఏమైపోతుంది? ఇందులో నీచ కులం లేదు, అగ్ర కులం అనేది లేదు. ఎవరి కులం వారి ధర్మం వారు నిర్వర్తిస్తున్నారు కనుక పరమాత్మ దృష్టిలో అందరూ సమాన కులస్తులే. పూర్వకాలం మలమూత్రాలు ఎత్తేవారు ఉండేవారు, వారిని ఏదో చెప్పేవారు. కానీ వారు లేకపోతే మలమూత్రాలు మనం ఎత్తుకోకుంటే ఏం చేయాలి? ఇప్పుడంటే ఏదో వచ్చేసారు, మన మలమూత్రం మనమే కదా కడుక్కోవాలి. కనుక పనులు చేసే బట్టి, పనుల బట్టి కులాలను హీనంగా చూడకూడదు. కులధర్మాలు చాతుర్వర్ణాలు ఎందుకు ఏర్పడ్డాయి? శూద్ర కులం అంటే శివప్రదమైనటువంటి కులము, అంటే అన్నీ వాళ్ళు శివప్రద కార్యక్రమాలు చేస్తారు, మంచి పనులే చేస్తూ ఉంటారు, అంటే సమాజానికి మేలు చేసే పనులు. బట్టలు ఉతికేవారు ఒకరు, దుస్తులు తయారు చేసేవారు నేత అన్నలు ఉన్నారు, నేత వారు చేసేవారు. ఇలా అనేక వాళ్ళు చేసే వృత్తులు బట్టి కులాలు కూడా నిర్ణయించుకున్నారు. కనుక కులములు చాతుర్వర్ణ కులములు అంటే ఈ చాతుర్వర్ణాల్లో పరిపాలకులు, పండితులు అంటే జ్ఞానబోధకులు, అదేవిధంగా వ్యాపారములు, వ్యాపారస్తులు, ఇవన్నీ కావాలి సమాజానికి. సమాజం నిలబడాలంటే సంఘం కట్టుబాట్లు ఆచరించాలి, కుల ధర్మాలు అనుసరించాలి. కుల ధర్మాలు ఎవరి కులం వారికి గొప్ప, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నా కులం గొప్పది, నీ కులం చిన్నది అని నీచమైనటువంటి మాటలు మానవులే అంటారు, జ్ఞానహీనులు, జ్ఞానం లేని వాళ్ళు అనే మాటలు. బ్రహ్మ అనలేదు. మరలా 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 చెప్పుకోవాలి మనం. ఆదిశంకరాచార్యులు శ్రీమన్నారాయణ స్తోత్రం రచించారు, నారాయణ నారాయణ జయ గోవింద హరే. అందులో అద్భుతమైనటువంటి పద్యాలను ఆయన తాత్విక జ్ఞానం దాంట్లో అంతా నిండి ఉంది. సౌందర్య లహరి మహా అద్భుతమైనటువంటి ఆది పరాశక్తి. స్త్రీలను హీనంగా చూడకూడదు. స్త్రీలను ఎందుకు హీనంగా చూడాలి? వారు లేకపోతే పురుషులు లేరు, పురుషులు లేకపోతే స్త్రీలు లేరు, ఇద్దరూ సమానమే కదా. ఎందుకైతే అర్ధనారీశ్వరుడు. ఓం నమ శివాయ. పాహిమాం శరణు ప్రభు శరణు.